నకరేకల్ మండలం నోముల గ్రామంలో నర్సింగ్ జాని 32 సంవత్సరాల యువకుడిని అదే గ్రామానికి చెందిన చవ్వా ధనలక్ష్మి 37 సంవత్సరాలు తన కుటుంబ సభ్యులు కలిసి చెట్టు కట్టేసి తీవ్రంగా కొట్టి హత్య చేసినట్లు మృతుడి తల్లి నర్సింగ్ ప్రమీల ఆరోపించారు. గత 4 సంవత్సరాల నుండి తన కుమారుడితో అక్రమ సంబంధం డబ్బుల కోసం పెట్టుకుని ఈ మధ్యనే తన కూతురు పెళ్లికి డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేసిందని, డబ్బులు ఇవ్వకపోవడంతోనే తన ఇంట్లోకి పిలిచి హత్యకు ప్లాన్ చేసి ప్రీ ప్లాన్గా మర్డర్ చేశారని మృతుడి తల్లి ఆరోపించారు. నా కొడుకును బాబాయ్ బాబాయ్ అనుకుంటూ అక్రమ సంబంధం పెట్టుకుని అనేక వేధింపులకు పాల్పడిందని ప్రమీల తెలిపారు. ఇట్టి ఘటనపై నకిరేకల్ పోలీసులు కేసు నమోదు చేసుకుని ధనలక్ష్మి కుటుంబ సభ్యులపై కఠిన చర్యలు తీసుకుని తన కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలని నర్సింగ్ ప్రమీల కోరారు.
శ్యామ ఆమె బిడ్డ దివ్య శివబుచ్చయ్య, వాళ్ళ అమ్మ పేరు పూలమ్మ, వాళ్ళ అమ్మది ఇక్కడ కాదు యాదగిరి పెళ్ళి. వీళ్ళందరూ ఐదుగురు కలిసి నా కొడుకుని బిసికిర్రు. ఇంట్లో బయటికి తీసుకొచ్చి చెట్టుకు కట్టేసి కోసిర్రు ఆడికాడికి. ఇక నా కొడుకు ఆడికాడికి తుంపలు తుంపలు అయిపోయింది అయ్యా. నా కొడుకుని పైసలు కాశపడి ఇట్లా చేసిర్రు. 10 లక్షల రూపాయలు నా కొడుకు ఇచ్చిండు, నేను 2 లక్షలు దండగా కట్టించిన. అడిగినప్పుడల్లా ఇస్తేనేమో దగ్గరికి రానిస్తుంది. మీ అమ్మని ఎలగొట్టి ఇంట్లో నుంచి, మీ అమ్మ మా ఆయన ఉన్నప్పుడు లేనప్పుడు నేను మీ ఇంట్లోకి వస్తానికి మీ అమ్మ ఉంటే ఐదు కావట్లేదు అంటే అని ఒకనాడు అద్దమ్మ రేతురు 12ంటికి వచ్చి నన్ను కత్తిపీట తీసుకొని నన్ను నా కొడుకుని ఇగో ఈడ కోసింది. ఈడ కోస్తే 8 నెలలు ఇప్పుడు నేను భయానికి ఈడ ఉండక నా అమ్మగారి ఇంటికి పోయి నేను నా కొడుకుని అవతారం ఎత్తిచ్చి ఇగో ఈ పని చేసిర్రు. ఇప్పుడు నేను వద్దు కొడుక ఎన్నే ఉందానంటే నా కొడుకు ఏ ఊరికి పోయినా ఒక పూట తిన్నియదు ఉండనీయదాడా. రావు రావు అని మిసేజులు పెట్టా ఫోన్లు చేయ, మిసేజులు పెట్టా ఫోన్లు చేయ. కడుపు నిండా తిన్నియదు, కంటి నిండా పండనీయదు. మీ అక్కింటికి పోకు బాబాయ్, మీ అక్కింటికి పోకు, మీ అక్క మందులు పెడుతుంది బువ్వలా, మీ అమ్మ కూర తెస్తుంది, మీ అమ్మ ఏం పెడుతుందో చూసుకొని తింటున్నావా నువ్వు? ఈ పద్ధతి ఈ పద్ధతి అయ్యా. నా కొడుకు నీట చేసింది అయ్యా. మాది నకిరేకల్ మండలం సారు, మాది గ్రామము నోముల. నా పేరు ప్రమీల, నా కొడుకు పేరు జానయ్య. నా కొడుకు అక్రమ సంబంధం లంజది ఉన్నది. నా కొడుకుతోటి మంచిగా మంచిగా ఉన్నది. నా కొడుకు డబ్బులు 10 లక్షలు లాగింది. నా కాడ 2 లక్షలు దండిగా కట్టించుకుంది సారు. నా కొడుకు పైసలు ఇచ్చినప్పుడు ఏమో రానిస్తుంది, ఇవ్వకపోతే మగంతోటి కొట్టిస్తుంది. ఈ బజారోళ్ళు ఏదన్నా అన్నా బజారోళ్ళకి నా కొడుకు పంచాయతీ పెడుతుంది, అట్టంటుర్రు ఇట్టంటుర్రు అని.
సారు, నాకు నిన్న 5,000 ఇయ్యమన్నదంట నా కొడుకుని. మొన్న ఈ ఆదివారం నాడు 5,000 ఇయ్యమంటే నా కాడ 5,000 లేవు అన్నాడంట. 5,000 ఇయ్యకుంటే మగనికి ఫోన్ చేసి రప్పించుకుందంట. మొగడు అమ్మడు పడితే బండ కాడికి గెదిమిందంట. ఈ బజారుగానే గెదవంగానే అయాల నా కాడికి వచ్చిండు. నా కాడికి వచ్చి ఆ నైట్ నా కాడనే ఉన్నాడు. తెల్లారి మళ్ళీ లేచి వచ్చిండు. రాగానే నిన్న ఒక నా బిడ్డ పెళ్లి చేసుకుంటా భూమి అమ్మి ఇవ్వమన్నదంట. ఆ ప్లేసు అమ్మమంటే నేను మొన్న నీకు దండగ కట్టిన నాడే కాగితాలు కుదవబెట్టి నీకు 2 లక్షలు తెచ్చి కట్టించిన కాగితాలు వాళ్ళ కాడనే ఉన్నాయి, నేను భూమి ఎట్ట అమ్మియ్యను అన్నాడంట. అనగానే ఇంకా ఏమి ఇయ్యొద్దు కానీ రాని ఇంట్లోకి పిలిచిర్రు సారు. నా కొడుకుని ఇంట్లోకి పిలిచిర్రు, ఇంట్లో తోలిండ్రు. నా కొడుకు కండ్లల్ల కారం పోసిండ్రు, కండ్లల్ల కారం పోసిర్రు. ఇంట్లో మెత్తగా లోపట లోపట దెబ్బలు గుద్దిండ్రు బాగా, అన్నిటితోటి నరికిండ్రు. నరికి బదాట్లకు తీసుకొచ్చిర్రు. బదాట్ల కానుగ చెట్టు కట్టేసిర్రు. కట్టేసి ఆ పారలు గడిదమే పారలు తీసుకొని కండలు కండలు కాళ్ళకి వెళ్తట్టు కొట్టిండ్రు. ఇంకో ఈ తల మీద కొట్టిర్రు సారు నా కొడుకుని. నా కొడుకు రక్తగోళలు అయ్యిండు సారు. పైసలు ఇస్తేనేమో రాణిస్తుంది, పైసలు ఇవ్వకపోతేనేమో కొడుతుండ్రు సారు. మొన్న అద్దమ్మ రేత్రీలు మా ఇంటికి వచ్చి నన్ను.
చెప్పు.
ఆమె పేరు ధనమ్మ, వాళ్ళ ఇంటి పేరు శబోళ్ళు. ఆమె మగడు, ఆమె అమ్మ, ఆమె బిడ్డ, వాళ్ళ మామ. ఆమె 4-5 ఏళ్ళు, 5-6 ఏళ్ళు అయిందంట సారు. మాకు తెలియదు, 5-6 ఏళ్ళు అయిందంట. నాకు తెలియదు. బాబాయ్ బాబాయ్ అంటుంది కదా, ఇంటి దగ్గర ఇల్లా బాబాయ్ అని పిలిచింది నాన్నతో సమానంగా. ఇంత పాపం పనులు చేస్తుందని నేను అనుకోలేదు సారు. నేను నమ్మిన నన్ను బాబాయ్ బాబాయ్ అని నేనున్నప్పుడు అనేది, మీ అమ్మ ఈడ ఉండొద్దు, మీ అమ్మని ఎలగొట్టని నన్ను ఒకనాడు కత్తిపీట తీసుకొని కొడితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి భయానికి వెళ్ళిపోయినా. మీ అమ్మ ఇంట్లో ఉంటే నేను రాలేకపోతున్నా నీ ఇంటికి అని నన్ను కొట్టింది. నన్ను నేను భయానికి నా పానం తీస్తుందని నేను వెళ్ళిపోయినా సారు. ఓసారి ఏమో నీ అమ్మ రోజు 550 రూపాయలు తెస్తుంది, సుతారు పని చేసి ఏం చేస్తుంది, మీ అమ్మ కాడ డబ్బులు అడకరాపో అన్నది. అంటే దానికి డబ్బులు ఇవ్వాలి ఇయ్యి అన్నాడు. ఇయ్యి అంటే దానికి ఎందుకు కొడుక డబ్బులు, దానికి ఎందుకు ఇవ్వాలంటే నువ్వు ఇస్తావా ఇయ్యవా అని నన్ను కింద నొక్కితే నడువులు ఇరిగినాయి. నా బిడ్డ ఏడాది సాధింది, మళ్ళీ తీసుకొచ్చింది.